మరి అలాంటిది మీరు వేసే ఓటుకు అర్థము ఏకంగా ఐదు సంవత్సరాలు, ఏకంగా వచ్చే ఐదు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు, ఏకంగా ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్ వాళ్ళ చేతుల్లో పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఏకంగా మీ ఓటు ద్వారా వచ్చే ఐదు సంవత్సరాలు అధికారం ఇవ్వటము మీరంతా సిద్ధమేనా అని అడుగుతాను. ధర్మాన్ని గెలిపించడానికి, ధర్మాన్ని గెలిపించడానికి విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు తేవడానికి మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతాను. అవినీతి జీవుల్ని మరి అలాంటిది మీరు వేసే ఓటుకు అర్థము ఏకంగా ఐదు సంవత్సరాలు, ఏకంగా వచ్చే ఐదు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు, ఏకంగా ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్ వాళ్ళ చేతుల్లో పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఏకంగా మీ ఓటు ద్వారా వచ్చే ఐదు సంవత్సరాలు అధికారం ఇవ్వటము.
ప్రాంగణానికి రావడానికి కొంత సమయం పడుతుంది. దయచేసి మీరు చూపించే ఉత్సాహం నాయకుడు ప్రాంగణానికి వచ్చినప్పుడు చూపించాలా? పూతలపట్టులో మీరు అరిచే అరు.